హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు దొండకాయలు కొబ్బరి వెల్లుల్లి కారం వేసి ఫ్రై చేస్తున్నానండి. చాలా బాగుంటుంది కారం కారంగా నోటికి. వర్షాకాలం మొదలైన తర్వాత జలుబులు దగ్గులు కామన్ కదండి అందరికీ. ఈ ఫ్రైతో పాటు మిరియాలు వెల్లుల్లిపాయలు వేసి ఎక్కువగా రసం పెడుతున్నానండి. దొండకాయలు నీట్గా కడుక్కుని ఇలా కట్ చేసేసుకుంటున్నానండి. కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకుని సాల్ట్ వేసుకోవాలి. కొంచెం జిగురు ఉంటుంది, ఆ జిగురు తగ్గుతుందండి, మనం పిసికేసుకోవాలన్నమాట దొండకాయలు. లేతకాయలు అయితే ఎక్కువ జిగురు ఉండదండి, ముదురుకాయలు అయితే బాగా జిగురు వస్తుంది. అన్నీ లేతగానే ఉన్నాయి చాలా మటుకు. ఉప్పు వేసుకుని పక్కన పెట్టుకుంటే కొంచెం మెత్తపడతాయండి దొండకాయ ముక్కలు, అప్పుడు పిండేయడానికి బాగుంటుంది మనకి ఈజీగా. వాటర్ అంతా తీసేసి నేను ఒక గిన్నెలో తీసి పెట్టుకున్నానండి దొండకాయ ముక్కలు. చిన్న ప్లేట్లో చూపిస్తున్న కొబ్బరి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు దొండకాయ ఫ్రైలోకండి. ఈ పెద్ద ప్లేట్లో అయ్యి వెల్లుల్లిపాయలు రసంలోకి, టొమాటో, కరివేపాకు, ఉల్లిపాయ కూరలో కూడాను రసంలోకి రెండింటి కలిపి తీసుకున్నాను. ముందు కూర వేసేసిన తర్వాత రసం పెడతాను. స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసుకున్నానండి నేను. పాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. వీడియో చివరి చూడండి, స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆయిల్ వేడైన తర్వాత నేను తాలింపు దినుసులు వేసేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొంచెం పసుపు, ఇంగువ వేసి వేయించుకోవాలి. అవి వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు డైరెక్ట్ తాలింపులో వేస్తే ఆయిల్ చిందుద్దని నేను ఇలా వేస్తానండి అప్పుడప్పుడు. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఉల్లిపాయ బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ముందే పిండి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసేసుకోవాలి. తొందరగా మగ్గుతాయండి ఇలా పిండి వేసుకుంటే. దొండకాయ ముక్కలు వేడయ్యేంత వరకు హైలో పెట్టి తిప్పుతూ ఉండాలండి, దగ్గరుండి, మూత పెట్టకూడదు. రెండు మూడు నిమిషాలు అలా ఫ్రై చేసుకున్న తర్వాత హైలో పెట్టి మూత పెట్టుకోవాలి. నేను ఈ కూరలోకి వేసే కొబ్బరి కారం దంచుతున్నానండి రోట్లో వేసి, మిక్సీలో వేయట్లేదు. కొబ్బరి ముక్కలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర రోట్లో దంచుకుంటున్నాను నేను. కొబ్బరి మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుందండి కూరలోకి వేయడానికి. మిక్సీలో వేస్తుంటే బాగోదు, అట్లా ఇట్లా నూరుకుంటే బాగుంటుంది రోట్లో, తెలుస్తుంది మనకు కొంచెం. కొబ్బరి నలిగిపోయింది, నేను పక్కన పెట్టేసేసుకుని వెల్లుల్లి జీలకర్ర వేసి నూరుకుంటున్నాను. జీలకర్ర వెల్లుల్లి నూరేటప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చండి, వేసుకుని నూరుకోవచ్చు, బాగుంటుంది. ఇవి కూడా నలిగిపోయింది, నేను పక్కన పెట్టేసేసుకుని రసంలోకి వెల్లుల్లిపాయలు, మిరియాలు నూరుకుంటాను. ఇప్పుడు ఎక్కువ వేసుకోండి, ఘాటుగా ఉంటే బాగుంటుంది. వర్షాకాలం జలుబు దగ్గులు ఇలాంటివి ఉన్నప్పుడు తగ్గుతాయండి తొందరగా.
దొండకాయలు ఫ్రై అవుతున్నాయి కదా, ఉప్పు వేసి పిసికాం కాబట్టి కొంచెం ఉప్పు తగ్గించేసుకోవాలండి కూరలో వేసినప్పుడు, తర్వాత చూసి వేసుకోవచ్చు. ఇవి ఫ్రై అవ్వడానికి టైం పడుతుందండి. క్యారేజ్ పనులు ఉన్నప్పుడు ఉదయాన్నే ముందు రోజు నైటే మనం కట్ చేసేసి పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది కర్రీ. కొంచెం పసుపు వేసుకున్నాను మళ్ళీ నేను. ముందు దంచి పెట్టుకున్న కొబ్బరి, వెల్లుల్లిపాయి, జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి కదా వేసుకుంది వేయించుకోవాలి. అది పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి కొబ్బరి కూడా. నేను మెంతిపొడి అయిపోయిందండి, మెంతిపొడి చేసుకున్నాను, చూపిస్తాను మీకు. అదే మెంతిపొడి వేయలేదు నేను, ఇప్పుడు వేసుకుంటాను కూరలో. కారం ఫ్రై అయిపోయింది, కొబ్బరి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో కారం వేసుకోవాలి. అయిపోయిందండి కర్రీ. పచ్చివాసన పోయేదాకా కారం కూడా వేయించుకోవాలి. కొంచెం లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే. ఇప్పుడు రసం చూపిస్తాను. అన్నంలో కలుపు తింటే చాలా బాగుంటుందండి దొండకాయ కొబ్బరి వెల్లుల్లి కారం ఫ్రై. ఇప్పుడు రసం పెట్టుకోవడానికి ఒక గిన్నె తీసుకుని కట్ చేసుకున్న టమాటాలను గిన్నెలో వేసుకుని పిసికేసుకోవాలండి మెత్తగా పేస్ట్ లాగా. సరిపడా వాటర్ తీసుకోవాలి, మనకి ఎంత కావాలో అంత. కొంచెం చింతపండు, మరగాలి కదా రసం, సాల్ట్, రసం పౌడర్ అండి నేను ఇంట్లో చేసి పెట్టుకుంటాను. ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, పసుపు. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదండి, వెల్లుల్లిపాయలు ఎక్కువ నూరుకున్నాను కదా, మిరియాలు వెల్లుల్లిపాయలు చెప్పాను కదా. ఇప్పుడు నూరు పెట్టుకున్న వెల్లుల్లిపాయలు మిరియాలు వేసేసాను, కొంచెం కొబ్బరి కూడా వేసాను నూరుకున్నది. బెల్లం అండి, కొంచెం రసంలో బెల్లం వేసుకుంటే బాగుంటుంది. అన్నీ వేసి మరిగించుకున్న తర్వాతన మనం సాల్ట్ చూసి చెక్ చేసి మళ్ళీ వేసుకోవచ్చు. మరిగిపోయిన నేను రసం పక్కన పెట్టేసేసుకున్నాను, తాలింపు వేసుకుంటున్నాను. ఇప్పుడు తాలింపు గిన్నె పెట్టేసుకున్నాను నేను. గిన్నె వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఈ తాలింపులో పప్పులు వేయట్లేదండి నేను, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేస్తున్నాను. ఆవాలు చిటపట్లాడిన తర్వాత జీలకర్ర, రెండు మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. తుంపుకొని వేసుకోండి ఇట్లా. సిమ్లో పెట్టుకోండి స్టవ్, బాగా వేగాలి.
ఇంగువ, ఇంగువ ఫ్లేవర్ బాగుంటుందండి. రసం పులుపు కదా, ఇలాంటి పులు పులుసులు కానీ రసం కానీ చారు కానీ ఇలాంటి వాటికి ఇంగువ ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ పెరుగుతుంది. నేను కొంచెం తగ్గినట్టు అనిపించింది, నేను కొంచెం వేసుకుంటున్నాను. మళ్ళీ వేగిపోయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. రసం పోసేసుకోవాలి. ఇప్పుడు పాతకాలంలో ఇలా చేసేవాళ్ళండి రసం. ముందు అలా కలిపెట్టి మరగపెట్టేసేసుకుని ఇలా తాలింపు వేసుకునేవాళ్ళు. చాలా బాగుంటుందండి dondakayafryvellullimiriyalarasamcooking. రసం ఒట్టిగా గ్లాసులో పోసుకుని తాగేయచ్చండి, అంత బాగున్నాయి. అందరూ ట్రై చేయండి. జలుబు చేసినప్పుడు ఇలా రసం పెట్టుకుని తాగితే రెండు రోజుల్లో తగ్గిపోతుంది. రసం తేలిగ్గా జీర్ణమవుతుందండి. అందరూ ట్రై చేయండి.